subhashithaalu.
Hello friends, ఈ కథ అందరి లైఫ్లో ఉండే ఒక హీరో గురించి. అది ఎవరో కాదు, నాన్న. పిల్లల కలలు సాకారం చేయడానికి ఒక తండ్రి ఎంత కష్టపడ్డాడో, చివరికి కొడుకు తన కలని ఎలా సాకారం చేసుకున్నాడో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు మా ఈ సుభాషితాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి కథలు హిందీ మరియు ఇంగ్లీష్లో వినడానికి మా ఇంకొక ఛానల్ the wise టేల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఈ కథ పర్వతాలు, నదుల మధ్యలో ఉన్న ఒక చక్కని సిటీలో స్టార్ట్ అవుతుంది. ఆ సిటీలో సత్యమూర్తి అనే శాంత స్వభావం గల ఒక టైలర్ ఉండేవాడు. టైలరింగ్ పనిలో అతనికి ఎంత నైపుణ్యం ఉందో, మానవత్వం చూపించడంలో కూడా అతనికి అంతే పేరుండేది. అతనికి విరాజ్ అనే 10 సంవత్సరాల కొడుకు ఉండేవాడు. పైలట్ కావాలన్నది అతని పెద్ద కల. మబ్బులపైన ఎగురుతూ ఆకాశమంచులు తాకాలని కోరిక. సత్యమూర్తి 5వ తరగతి దాటి చదవలేకపోయినా కుమారుని భవిష్యత్తు కోసం మాత్రం రాత్రింబవలు కష్టపడేవాడు. ఏరోడైనమిక్స్ గురించి ఏమీ తెలియకపోయినా తన కొడుకు కలలు మాత్రం అర్థం చేసుకునేవాడు. ఒకరోజు విరాజ్ స్కూల్లో ఎడ్యుకేషన్ ట్రిప్ ప్లాన్ చేశారు. ఆ స్కూల్ వాళ్ళు దగ్గరలోని ఏవియేషన్ మ్యూజియం అంటే విమాన ప్రదర్శనశాలకి తీసుకెళ్లాలని నిర్ణయించారు. దానికి ఒక్కో స్టూడెంట్కి అయ్యే ఖర్చు 2000 రూపాయలు. సత్యమూర్తికి రోజంతా కష్టపడితే వచ్చే ఆదాయం 300 రూపాయలు మాత్రమే. అటువంటిది 2000 రూపాయలు అనేది సత్యమూర్తికి ఒక పెద్ద మొత్తమే. అయినా కూడా సత్యమూర్తి విరాజ్ని ట్రిప్కి పంపిస్తానని మాటిచ్చాడు. ఆ రాత్రి నుండే సత్యమూర్తి నిద్రాహారాలు మానేసి టైలరింగ్ పనిలో నిమగ్నమయ్యాడు. కొన్ని రోజుల పాటు ఎక్స్ట్రా వర్క్ కూడా చేసేవాడు. చివరికి తన పాత కుట్టు మిషన్ని కూడా అమ్మేశాడు. ట్రిప్ రోజు సత్యమూర్తి విరాజ్ని ఆనందంగా బస్ ఎక్కించాడు. ఎంతో అలసిపోయిన కళ్ళతో, పెదవులపై చిరునవ్వుతో తృప్తిగా విరాజ్కి వీడ్కోలు చెప్పాడు. ట్రిప్ ముగిసిన తర్వాత విరాజ్ ఆనందంతో ఇంటికి వచ్చాడు. కానీ ఇల్లు శూన్యంగా ఉంది. వంటల గుమగుమలు లేవు. కుట్టు మిషన్ శబ్దం కూడా లేదు. అంతా నిశ్శబ్దం. తర్వాత అతనికి తెలిసిందేంటంటే అతని తండ్రి అలసటతో పడిపోయి హాస్పిటల్లో చేరాడు అని. వెంటనే కన్నీళ్లతో విరాజ్ హాస్పిటల్కి పరిగెత్తాడు. హాస్పిటల్లో సత్యమూర్తి బలహీనంగా నవ్వుతూ అడిగాడు, విమానాలు నచ్చాయా బాబు? అప్పుడు విరాజ్ ఏడుస్తూ,
నచ్చాయి నాన్న.
అని తల ఊపాడు. సత్యమూర్తి త్యాగం చూసి స్థానికులు కదిలిపోయారు. అక్కడ ఒక మంచి వైద్యుడు సత్యమూర్తికి ఉచిత చికిత్సను అందించాడు. విరాజ్ వాళ్ళ టీచర్ డొనేషన్స్ ద్వారా వాళ్ళకి ఒక పాత కుట్టు మిషన్ని కూడా తిరిగి కొనిపెట్టాడు. ఇంకా విరాజ్కి స్టడీస్ కంటిన్యూ చేయడానికి సహాయం చేశాడు.
తండ్రి ప్రేమతో ప్రేరణ పొందిన విరాజ్ మరింత కష్టపడడం మొదలుపెట్టాడు. ఎప్పుడు అలసిపోయినా, వదిలేయాలని అనిపించినా తన కల కోసం కష్టపడ్డ తండ్రిని గుర్తు చేసుకునేవాడు.
కొన్ని సంవత్సరాల తర్వాత విరాజ్ ఒక కమర్షియల్ పైలట్ అయ్యాడు. యూనిఫామ్లో ఇంటికొచ్చి తన మొదటి జీతాన్ని తండ్రి చేతిలో పెట్టి,
నానా, నేను ఈరోజు నా కోసం మాత్రమే కాదు, నా కలను సాకారం చేసుకోవడానికి రెక్కలిచ్చిన మీకోసము ఎగురుతున్నాను. నన్ను ఈ స్థితికి తీసుకొచ్చింది మీరు. ఈ గెలుపు మీది నాన్న అని ఆనందంతో హత్తుకున్నాడు. నీతి: తండ్రి నీడ సూర్యుడిలా ఉంటుంది, కనిపించదు కానీ ఎల్లప్పుడూ తోడుంటుంది. అలాగే తండ్రి ప్రేమ మాటల్లో కాకుండా త్యాగాల్లో కనిపిస్తుంది. తన కలల కంటే పిల్లల కలల్ని ముందు పెడతాడు తండ్రి. అదే తండ్రి గొప్పతనం. ఇలాంటి తండ్రుల త్యాగాలు మనం ఎన్నిసార్లు విన్నా ప్రతిసారి కొత్తగా అనిపిస్తాయి. ఇంకా ఇలాంటి స్ఫూర్తిదాయకమైన హార్ట్ టచింగ్ స్టోరీస్ వినాలనుకుంటే మా subhashithaalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క క్లిక్ మీకు కొత్త భావన తెచ్చిపెడుతుంది. అలాగే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం. Thank you.